Welcome back to my YouTube channel. So ఈ రోజు మేమైతే ఒక ట్రిప్ అనేది పోతున్నాం అనమాట. ట్రిప్ కోసం ఇదే బస్. ఈడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళే ట్రిప్ ప్లానర్స్ అన్నమాట. ఇట్లా ఏమంటారు తెలియకుండా వేసేసి, ఇట్లా మార్నింగ్ డిసైడ్ చేసి ఈవినింగ్ ఓకే చేసేసిర్రు, గట్ల చేసిర్రు. సో ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు నేను బస్సులో అందరిని ఇంట్రడ్యూస్ చేస్తా. ఏడికి పోతున్నాం అనేది మేము క్లియర్ గా చెప్తా నేను. ఈడ అమ్మమ్మ, అమ్మమ్మ హాయ్ చెప్పు. అమ్మమ్మ, అమ్మమ్మ హాయ్ చెప్పు.
అమ్మ నేను చెప్పను రా.
కెమెరా హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. సరే, అయ్యో మన నాని, పెద్ద నాని. నాని ఏడికి పోతున్నాం?
కరుణాపురం చర్చికి.
కరుణాపురం చర్చ్కి. ఏడాది? ఏడా?
వరంగల్.
వరంగల్. వరంగల్ పోతున్నాం మేము. హాయ్ పెద్దమ్మ, ఏడికి పోతున్నాం?
హాయ్. వరంగల్. వరంగల్.
వరంగల్ పోతున్నాం అంట. మా అత్త మీన్స్ అక్క. ఏడికి పోతున్నాం చింతలక్క?
వరంగల్.
వరంగల్. దేనికోసం?
కరుణాపురం చర్చ్ కి ప్రేయర్స్ చేసుకోవడమే.
చర్చ్కి పోతున్నాం ఫ్రెండ్స్. పోయేదారిలో వచ్చేదారిలో మస్తు ఎంజాయ్ చేస్తాం. పెద్దమ్మ, పెద్దమ్మ చెప్పండి, ఇప్పుడు ఏడికి పోతున్నాం?
హాయ్ ఫ్రెండ్స్,
ఏడికి పోతున్నాం పెద్దమ్మ?
మేము చర్చ్ పోతున్నాం.
చర్చ్కి పోతున్నాం మేము. వరంగల్. వరంగల్. పిన్ని ఏడికి పోతున్నాం?
చర్చ్ కి.
చర్చ్కి పోతున్నాం మేము అందరం.
Warangal church. కరుణ.
అందరిని ఇంట్రడ్యూస్ చేస్తా. అత్త, అత్త, అత్త ఏడికి పోతున్నాం?
వరంగల్.
వరంగల్. దేనికి?
చర్చ్.
చర్చ్కి. ఎంజాయ్ చేస్తావా మాతోని?
చేస్తాం.
ఫస్ట్ టైం వస్తుంది అత్త.
చిన్నమ్మ.
వరంగల్.
వరంగల్.
వరంగల్ ఎంజాయ్ చేస్తావా? సో ఫ్రెండ్స్, వీళ్ళు కూడా కొత్తగా న్యూలీ మ్యారీడ్. న్యూలీ మ్యారీడ్.
హాయ్.
బాబాయ్, బాబాయ్, బాబాయ్ హాయ్ చెప్పండి బాబాయ్.
Hi. Hi. Hi.
Hi. ఇక్కడ శాలక తెలిసిన పర్సనే, చెప్పని అవసరం లేదు. ఫోన్ బిజీ బిజీ ఉంది ఫ్రెండ్స్. ఎడిపోతున్నాం శాలక చెప్పు. మర్చిపోయిందంట ఫ్రెండ్స్, సారీ, వదిలేద్దాం. నేను అది ఉంది చిన్న నేను ఏడిపోతున్నాం?
వరంగల్.
దేనికి?
కరుణాపురం చర్చికి.
కరుణాపురం చర్చ్ కంట ఫ్రెండ్స్.
ఏమంటారు?
ఎక్కడది?
వరంగల్.
సో చూసిన అందరికి తెలుసు మనం వరంగల్ పోతున్నామని. ఇక్కడ ఇంకొక పర్సన్, ఇంకా కింద మస్తు పర్సన్స్ ఉన్నారు, వాళ్ళని కూడా వచ్చినాక ఇంటర్వ్యూ చేద్దాం. హాయ్ చెప్పు. హాయ్. వరంగల్. వరంగల్.
ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం. ఇంకా మళ్ళీ మేము అక్కడికి వెళ్ళినాక we continue our
ఎందుకు పాట పాడు, మంచిగా ఉంటది ఫ్రెండ్స్. మా సోనకు పాట పాడితే. 3 2 1 గో. పాడు పాడు పాడు.
ఏ నేను పాడా.
ఓడియన్ మాల్ వెళ్ళిపోయినా? అయ్యో ఓడియన్ మాల్ చూడాలి ఫ్రెండ్స్. నిన్న రేవంత్ రెడ్డి వచ్చిండు.
మొన్ననే వెళ్ళొచ్చినాము.
ఓపెనింగ్ రేపంటే ఈ రోజే వెళ్ళొచ్చినాం మేము. అట్లా మొత్తం ముందే చూసి వచ్చినాం. అంటే మేమే స్పెషల్ రేవంత్ రెడ్డి కన్నా. ఆల్రెడీ ఇంతకు ముందు 2-3 సార్లు వెళ్ళాం.
బ్లాగ్స్ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మొత్తం అన్ని ఓపెన్ అయినాక బ్లాగ్స్ తీద్దామని చెప్పి.
అంతే ఇంకా అప్పుడు చేస్తాం ఫ్రెండ్స్.
అండ్ ఎంబీ మాల్ కూడా 16th open అవుతుందంట. So we are waiting for that.
Yes
ఆయన ఏం పెట్టాడు, ఏమన్నా తిప్పుకుంటా తిప్పుకుంటా చేస్తుంది. కట్ చేయి ప్రవీణ్, మొత్తం కట్ చేసి పడే.
ఇక్కడ చాలా చాలా
ఆడవాళ్ళు కూడా ఉండకూడదు.
ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్.
కుళ్ళుకుంటారు మేము మాట్లాడుతుంటే వాళ్ళు ఓడ్చుకోలేరు.
పెట్టి నీకు లింక్ పంపిస్తాను.
వాళ్ళు చాలా ఓడ్చుకోరు, అందుకనే ఇంకా మేమే స్టాప్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. Bye bye.
ఆ పాట కూడా ఏదో పాడిగా వింటాం ఇక.
ఆ పాట పాడు. అరే కాలం కాదన్నా ఈ పాట నాకు తెలియనే తెలియదు ఫ్రెండ్స్.
అది కాదు, ప్రియతమా పాడిగా.
ప్రియతమా నేనచట కుశలమా
ఇక్కడనే ఉండి.
నీవు
ప్రియతమా.
ఫేమస్ కావద్దని చెప్పి ముఖం దాచి పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. మళ్ళా షోస్లలో పిలుస్తారు. Talent. Hi
hi hi. నాకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, సంగం బ్లాగ్స్, అందరు సబ్స్క్రైబ్ అవ్వండి. కుళ్ళుపోతూ
ఫ్రెండ్స్. పాట పాడు సోనక్క. అయ్యో మై పాట పాడు. ఇందాక ఒక పాట పాడుతున్నావు కదా, కాలం కాదన్నా ఏ దూరం అడ్డున్నా నీ ఊపిరి నేనే జీవిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ అందుకోవాలి ఇట్లా.
క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరము ఆసియా ఖండంలోనే అతి పెద్దదిగా ఇది ఎంచబడింది. ఎందుకు అంటే మరి ఒకేసారి 40,000 మంది కూర్చుని ప్రార్థనలు చేసుకోవడానికి అనువుగా పర్మనెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్గా ఇది నిర్మాణం జరిగింది. ఇది దేశంలో, ఇండియాలోనే కానీ ఆసియా ఖండంలో కూడా చాలా చర్చిలు పెద్దగా ఎంచబడినాయి, కానీ అక్కడ ఇంత సీటింగ్ కెపాసిటీ కలిగినవి ఏవి కూడా లేదు. అదేవిధంగా కింద నుంచి దీని ఎత్తు పైన టాపు సిలువ టాపుకు వచ్చేసి 120 ఫీట్లు, 120 అడుగులు ఎత్తు కలిగి ఉంది. ఇది విడ్త్ వచ్చేసి 240 ఫీట్లు, అది రౌండ్ షేప్ కలిగి ఉంది. ఇది చుట్టూ 20 ఫీట్లు వెడల్పులో క్యారిడారు ఏర్పాటు చేయడం జరిగింది.
మనము కట్టినటువంటి మందిరంలో మరి 2 ఫ్లోర్స్ ఉన్నాయి. ఒకటి గ్రౌండ్ ఫ్లోర్, ఇంకోటి బాల్కనీ గ్యాలరీ ఉంది.
ఫ్లోరింగ్ అంతా కూడా వియత్నాం నుండి మార్బుల్ అవి అన్నీ కూడా తెప్పించడం జరిగింది. పిల్లర్స్కు ఉన్నటువంటి గోల్డ్ షీట్స్ అన్నీ కూడా చైనా నుంచి తెప్పించడం జరిగింది. అదేవిధంగా మరి ఫ్రాన్స్ నుంచి కావాల్సినటువంటి సౌండ్ సిస్టమ్ అంతా కూడా తెప్పించడం జరిగింది.
చాలా సుందరంగా చేయాలన్న తాపత్రయంతో దీనికి కావాల్సినటువంటి డూమ్ను ఒక ప్రత్యేకంగా దీన్ని నిర్మించాలన్న ఆలోచనతోటి అప్పుడు మా అడుగులు ఆ అల్యూమినియం డూమ్ వైపు పడి
ఆ డూము అంతా కూడా మనకి ఏంటంటే లోపల మంచి లైటింగ్ వస్తుంది. రెండోది దానికి వాడిన షీట్ అంతా కూడా అల్యూమినియం షీటు, అది ఏరోప్లేన్కి వాడే షీట్, అది బాగా లైట్ వెయిట్ ఉంటుంది. ఏదైతే మన యెరూషలేములో ఆ మందిరం పైన అక్కడ ఉన్నటువంటి మందిరం పైన ఉన్నటువంటి డూమును పోలి దాని ప్రకారం ఈ యొక్క డూముని ఏర్పాటు చేయడం జరిగింది. అంత రేడియస్ ఉన్నటువంటి డూము ఇంకెక్కడ కూడా ప్రపంచంలో లేదు. ఇదే పెద్ద సైజు ఉన్న డూము, హైట్లో కానీ విడ్త్లో కానీ ఇదే పెద్ద డూము, దాన్ని వాడడం జరిగింది.
ఈ నిర్మాణం
చేయించాం. తర్వాత స్లాబ్ మేమే అంతా వచ్చే వాలంటీర్స్ భక్తులు అందరు మేస్తులు ఉన్నారు. తర్వాత టైల్స్ వేసే వాళ్ళు ఉన్నారు. అన్ని పనులను వెల్డింగ్ చేసేవారు అందరు ఉన్నారు.
సో ఈ యొక్క మందిరం పూర్తి కన్స్ట్రక్షన్ వచ్చేసి, ఎందుకంటే మెటీరియల్ డొనేషన్ రూపంగా కానీ, లేక శ్రమదానం చేసినటువంటి రూపం కానీ, మెటీరియల్ రూపం కానీ ఒక సుమారు 70 కోట్ల వరకు కూడా ఈ మందిరం ఖర్చు అయి ఉంటుంది.
ఈ చర్చ్.